మహిళల స్వయం సమృద్ధికి, ఆర్థిక అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం ఎంతగానో సహకరిస్తోందని ప్రభుత్వ విప్ యనమల దివ్య తెలియజేశారు. శనివారం పాత గ్రంథాలయం వద్ద ఏర్పాటు చేసిన కుట్టు మిషన్ల శిక్షణ శిబిరాన్ని మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్తో కలిసి ప్రారంభించారు.
కాకినాడ జిల్లా తుని పట్టణంలో ఏర్పాటు చేసిన కుట్టు మిషన్ల శిక్షణా శిబిరాన్ని ప్రభుత్వ విప్ యనమల దివ్య మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళల స్వయం సమృద్ధికి, ఆర్థిక అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎంతగానో సహకరిస్తుందని తెలియజేశారు. ప్రభుత్వ పథకాలను వినియోగించుకుని ప్రతి ఒక్కరూ అభ్యున్నతిని సాధించాలని పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు Yanamala Rajesh, municipal chairperson Narla Bhuvanasundari, vice chairperson Kucharlapati Roopadevi, Telugu Desam party నాయకులు సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, నార్ల రత్నాజీ, బోడపాటి శ్రీను, లంకా సునీల్, చింతకాయల ప్రసాద్, దంతులూరి శ్రీనివాసరాజు బాబు, అధిక సంఖ్యలో మహిళలు, వార్డు కౌన్సిల్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ రోజున బీసీ కార్పొరేషన్ ద్వారా టైలర్ ఉచిత శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ నుంచి మొదలు రాష్ట్రం అంతా కూడా ఇవాళ నుంచి మొదలు పెట్టాం. ఉచిత శిక్ష ఆడవాళ్ళకి మాత్రమే, ఆడవాళ్ళకు ఉచిత టైలరింగ్ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇది దా మూడు నెలలు ఉచిత ఉచితంగా ఫ్రీ ట్యూషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫ్రీ కోర్స్ ఇది. ప్రతి ఒక్క ఆడవాళ్ళు వచ్చి నేర్చుకోవాలి. ఇదంతా కూడా మన తుని నియోజకవర్గం వచ్చేసరికి వెళ్ళి ఇక్కడ ఈ శిక్షణా కేంద్రంలో దాదాపు ట్వంటీ ఫైవ్ మిషన్స్ ఉన్నాయి. ఇప్పటికే వన్ ట్వంటీ మంది మహిళలు ఆల్రెడీ రిజిస్టర్ చేస్తున్నారు. ఇవాళ నుంచి వాళ్ళకి శిక్షణ ప్రారంభిస్తున్నారు. వాళ్ళంతా కూడా ఇది వాళ్ళకు ఒక స్కిల్గా తోడ్పడుతుందని ఆశిస్తున్నాము. అలాగే మన కూటమి ప్రభుత్వం మహిళా సంక్షేమానికి, మహిళా అభ్యు అభ్యున్నతికి, మహిళా ఎంపవర్మెంట్కి ఇది ఒక లైవ్ ఎగ్జాంపుల్. ప్రోత్సహించడానికి ఇది మనకు ఒక లైవ్ ఎగ్జాంపుల్. వాళ్ళ ఎంపవర్మెంట్ కోసం మేము ఎప్పుడు తోడ్పడుతూనే ఉంటాము కూటమి ప్రభుత్వం. అలాగే మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మన అసెంబ్లీ సమావేశాల్లో చెప్పారు, ప్రతి నియోజకవర్గం నుంచి ఒక వెయ్యి మంది ఫీమేల్ ఆంటర్ప్రెన్యూర్స్ని తయారు చేయాలి ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా. సో ఆ టాస్క్ నెరవేర్చడానికి ఇది కూడా ఒకటి దోహదపడుతుంది మాకు. మహిళలందరూ కూడా వచ్చి శిక్షణ పొందాలని కోరుతున్నాను. Thank you. జై హింద్, జై తెలుగుదేశం.
ఇవ్వడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఇలా ఆడవాళ్ళని ఎప్పుడూ ప్రోత్సహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారికి, ఎమ్మెల్యే గారికి అందరికీ నమస్కారం.
గతంలో మీరు ఏం చేస్తారు మీ ఇంటి దగ్గర?
హౌస్ వైఫే సార్. మాకంటూ ఇలా కల్పించడం చాలా హ్యాపీగా ఉందండి.
ఆస్కారం
బాగుంటుందండి. అవునండి, నేర్పించడం ఇవ్వడం చాలా సంతోషంగా ఉందండి.
ఆడవాళ్ళకి కుట్టు మెషిన్ అనేది ఒక లైఫ్ స్కిల్. కుట్టు మిషన్ నేర్చుకోవడం ఒక లైఫ్ స్కిల్ చాలా.
నిజంగా నిజంగా ఒక చాలా ఉందండి. నాకు మాటలు కూడా.